హాయ్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్తగా వచ్చిన వ్యూవర్స్ అలాగే కంటిన్యూగా చూస్తున్న వ్యూవర్స్ ఎవరికైనా ఇది వర్తిస్తుందండి. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజొనేట్ అవుతుంది. ఏ రోజు వచ్చినా కానీ మీకు ఇది రెజొనేట్ అయితే అవుతుంది. అదేవిధంగా ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్కి అయితే మనం క్వశ్చన్స్ వేద్దామండి. నాకైతే మీ మీ అదే మీ మీ మనసులో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవి నేనైతే అడగాలి అనుకుంటున్నాను. మీ బాధ అయితే నాకు అర్థమవుతుంది. మీ పర్సన్ అయితే ఏం చెప్తారో చూద్దామండి. ఫస్ట్ కొందరికి రియూనియన్ ఎప్పుడు అవుద్ది అనేది అయితే ఒక ప్రశ్న. ఆ ప్రశ్న అనేది మీ పర్సన్స్కే అడుగుదాం. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్లో రియూన్ రియూనియన్ గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి రియూనియన్ అవుతుందా? వాళ్ళకి రియూనియన్ అవుతుందా? Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్ అడుగుతున్నారు ఎప్పుడు రియూనియన్ అవుతుంది అని. దానికి వాళ్ళ పర్సన్స్ ఏం ఆన్సర్ ఇస్తున్నారు? రియూనియన్ అవుతుందా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రియూనియన్ అవుతుందా? వాళ్ళు ఏమనుకుంటున్నారు అది నాకు చెప్పండి యూనివర్స్. రియూనియన్ అవుతుందా? ఎస్ అండి, రియూనియన్ అయితే అవుతుంది. ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా రియూనియన్ అయితే ఉంది. వాళ్ళు ఎక్కడున్నా ఏమైనా కానీ మీకు స్పై అయితే చేస్తున్నారండి. What ever మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వీళ్ళు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే మీ సిచ్యువేషన్ ఉందో అదైతే చేంజ్ అయితే అవుతుందండి. ఈ రీయూనియన్ అడ్డుగా ఉండేది మాత్రం ఎవరో ఒకరు ఆపుతున్నారండి. అది మదర్ అవ్వచ్చు, అక్క, సిస్టర్, ఎవరైనా, ఒక ఫాదర్ ఎవరైనా అవ్వచ్చండి. ఇక్కడ ఒక థర్డ్ పార్టీ ఉండడం వలన మీకైతే రీయూనియన్ అవ్వడం లేదు. కానీ మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే వీళ్ళైతే గమనిస్తున్నారు. మీ దగ్గరికి రావాలనే ఆలోచనే ఉందండి వీళ్ళకి. వీళ్ళ థర్డ్ పార్టీతో ఉన్నా సరే వీళ్ళకి మీరు గుర్తు రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఖచ్చితంగా అయితే వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారండి. ఖచ్చితంగా స్పై చేస్తున్నారు. రీయూనియన్ ఉందా అంటే ఉంది. ఇక్కడ కొందరికి థర్డ్ పార్టీ లేకపోయినా ఒక సిచ్యువేషన్ భయం అయితే ఉందండి. కొందరు ఇలా ఇలా తీ థర్డ్ పార్టీ ఎవరికైతే లేదో ఇక్కడైతే థర్డ్ పార్టీ కనిపిస్తుంది. కానీ ఇది ఒక థర్డ్ పార్టీ అనే కాదు, ఒక భయంకరమైన సిచ్యువేషన్కి కూడా వీళ్ళు భయపడుతున్నారండి. అంటే మీ మీ వైపు నుండి అంటే మీకు మీతో ఒక ప్రపోజల్ ఇచ్చిన, ఒక రీయూనియన్ లాగా చేసిన మళ్ళీ ఏవైనా ఒక భయంకరమైన సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది అనేది అయితే వీళ్ళకి భయం అండి. కానీ వీళ్ళైతే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, రీయూనియన్ అయితే చేస్తారండి. మీతో రీయూనియన్ అయితే అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్ అయిందండి.
Second question, dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి అడుగుతున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా? Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. యూనివర్స్, మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారా? ఎవరైతే మ్యారేజ్ కోసం చూస్తున్నారో, మ్యారేజ్ గురించి మ్యారేజ్ ప్రపోజల్ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నారో వాళ్ళ గురించి అయితే తీస్తున్నానండి. Dear universe, spirit guidance, spirit angels, please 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 మాకు గైడెన్స్ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్లో మ్యారేజ్ గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ పర్సన్స్ మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇస్తారా మాకు చెప్పండి universe. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా? మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా? ఎస్ అండి, మ్యారేజ్ కమిట్మెంట్ అయితే వస్తుంది. కానీ కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మీరు కొంచెం కర్మ అయితే కొంచెం ఫేస్ చేయాల్సింది ఉంది. ఖచ్చితంగా మీకైతే మ్యారేజ్ ప్రపోజల్ అనేది వీళ్ళు ఇస్తారు. మీరైతే ఇప్పుడు చాలా పెయిన్గా హర్ట్ అయ్యి చాలా బాధ అయితే పడుతున్నారండి. నో కాంటాక్ట్లో ఉన్నారు అన్నట్టు చూపిస్తుంది ఇక్కడ. వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ చూడండి కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ చేసి మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇస్తారండి. మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఏదైతే మీ సిచ్యువేషన్ ఉందో అది మీకు చాలా బాధగా ఉంది, నరక యాతన అనుభవిస్తున్నారు, చాలా పెయిన్ఫుల్గా ఉంది, నో కాంటాక్ట్లో ఉన్నారు. కానీ ఖచ్చితంగా వీళ్ళైతే మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారండి. అందరితో అంటే ఇంట్లో అందరికీ చెప్పి ఏం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకుంటారనమాట. ఇంట్లో అందరికీ చెప్పి అందరికీ షో ఆఫ్గా ఎక్కడికో పారిపోయి అలా అయితే చేయరు. ఖచ్చితంగా ఇంట్లో అందరికీ ఒప్పించి అయితే మ్యారేజ్ ప్రపోజల్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏది ఉందో అదైతే చేంజ్ అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళు కాంటాక్ట్ అవుతారండి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ అనేది ఇస్తారు. ఓకేనా? మూడో క్వశ్చన్ చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మూడో క్వశ్చన్ ఏంటంటే ఎవరైతే బ్లాక్లో ఉందో ఆ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా అనేది కొందరికి క్వశ్చన్ అండి. అది కూడా తీస్తాను. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి.
ఎవరైతే మా వ్యూవర్స్లో బ్లాక్లో పెట్టేశారో వాళ్ళ పర్సన్స్ అన్బ్లాక్ అయితే చేస్తారా? వాళ్ళు అన్బ్లాక్ చేయడానికి రెడీగా ఉన్నారా? వాళ్ళ సిచ్యువేషన్ ఏంది అనేది అయితే మాకు చెప్పండి universe. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ నెంబర్ని ఎవరైతే వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ బ్లాక్ చేశారో వాళ్ళు అన్బ్లాక్ చేసే పరిస్థితి అయితే ఉందా? వాళ్ళ సిచ్యువేషన్ ఏంది చెప్పండి. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి universe. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ వీళ్ళ నెంబర్ని మా వ్యూవర్స్ని బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేస్తారా? అన్బ్లాక్ చేసే పరిస్థితి ఉందా? బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? మాకు కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వండి యూనివర్స్. ఎస్ అండి, కోపంగా ఉన్నారు, చాలా కోపంగా అయితే ఉన్నారు. చాలా చాలా పొసెసివ్నెస్గా మీరు మీరేదో తప్పు చేశారు అందువల్లనే అన్నట్టు, ఏదో కొన్ని అంటే ఏవో కొన్ని సిచ్యువేషన్స్ బ్యాడ్గా మీ ఇద్దరి మధ్య నడిచాయి అన్నది అన్నది వీళ్ళు ఫీల్ అవుతున్నారు. బ్లాక్లో పెట్టింది నిజమే, వీళ్ళైతే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారండి మీ మీ పైన చాలా కోపంగా కూడా ఉన్నారు. కోపంగా ఉండి ఈ ఏదైతే సిచ్యువేషన్లో జరిగిందో ఆ తప్పునే పట్టుకొని వీళ్ళు బయటికి రాలేకపోతున్నారండి. అంటే ఒక చిన్న చిన్న తప్పులైనా కానీ పెద్ద పెద్దగా చూసి వీళ్ళు ఏంటంటే బ్లాక్ బ్లాక్ చేసుకున్నారండి. కానీ ఆ బ్లాక్ చేసినందుకు వీళ్ళు హర్ట్ అవుతున్నారు. కానీ ఖచ్చితంగా అన్బ్లాక్ అయితే చేస్తారండి, ఖచ్చితంగా అన్బ్లాక్ అయితే చేస్తారు. మీ ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి అయితే వస్తారు, ఖచ్చితంగా బ్లాక్ బ్లాక్లో నుండి అన్బ్లాక్ అయితే చేస్తారు. కానీ చాలా కోపంగా అయితే ఇప్పుడు ఉన్నారండి, ఇప్పుడైతే కోపంగా ఉన్నారు. ఏదైతే మేము ఇద్దరి మధ్య జరిగి ఇలా బ్లాక్ సిచ్యువేషన్ వచ్చిందో దాన్నే పట్టుకొని దాన్నే దాన్నే మనసులో పెట్టుకొని అదే హోల్డ్ చేసుకొని ఈ వ్యక్తి కోపం పెట్టుకొని అదే ఆలోచిస్తున్నారండి. కానీ ఖచ్చితంగా బ్లాక్లో నుండి అన్బ్లాక్ అయితే చేస్తారు, వెయిట్ చేయండి, ఖచ్చితంగా చేస్తారు. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ ఫోర్త్ క్వశ్చన్ ఏంటంటే మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా?
వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. కానీ వీళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ మీద ఎక్కువ ఆలోచనలు, అంటే మీరు ఒక మంచి పర్సన్ అని తెలుసు, మీరు ఒక మదర్లీ నేచర్గా ఫాదర్లీ నేచర్గా వాళ్ళకి లవ్ని ఇచ్చారని తెలుసు. ఏదైతే ఇప్పుడు మీ కాంటాక్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ జరుగుతుందో వీళ్ళైతే గుర్తు చేసుకుంటున్నారు. కానీ అది అదని అదేంటంటే అలా గుర్తు చేసుకునేటప్పుడు వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే మీ మీద ప్రేమ ఉంది అని గట్టిగా చెప్పలేకపోతున్నారన్నమాట. అంటే ఈగో ఈగో రూడ్తనం అలా బిహేవ్ చేస్తున్నారనమాట. గుర్తయితే గుర్తుకొస్తున్నారండి. ఆ గుర్తుకొచ్చే టైంలో ఏం చేస్తున్నారంటే పని పని మీద శ్రద్ధ పెట్టేసి మా కొంచెం డైవర్ట్ చేద్దాము అని అయితే అనుకుంటున్నారు. గుర్తు చేసుకొని ఎమోషన్స్ బ్యాలె ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. చాలా బ్యాలెన్స్ చేస్తున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని. కానీ ఖచ్చితంగా వీళ్ళకి తెలుసు మీరు ఒక మంచి పర్సన్ అని. వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కోపంలో వాళ్ళ వాళ్ళకే తెలియకుండా రూడ్గా ప్రవర్తిస్తున్నారు. కానీ ఈ నో కాంటాక్ట్ అనేది అంత పెద్ద నో కాంటాక్ట్ అనేది ఏం కాదండి. ఖచ్చితంగా వీళ్ళైతే మీ గురించి కొంచెం పొసెసివ్నెస్గా కోపంగా అయితే ఉన్నారు. మిస్ అవ్వడం అయితే అవుతున్నారు. కానీ చెప్తున్నాను కదా, ఆ ఎమోషన్స్ అలాంటివన్నీ గుర్తొచ్చే మీతో ఉన్న క్షణాలు అన్నీ గుర్తొచ్చేటప్పుడు ఈ నో కాంటాక్ట్లో బ్యాలెన్స్ చేసుకొని పని మీద శ్రద్ధ పెట్టేస్తున్నారనమాట. పని మీద పని చేస్తే ఇవి గుర్తురావు కదా అన్నట్టయితే వీళ్ళ ఆలోచనలు ఇప్పుడు అలా ఉన్నాయి అంతే. కానీ మిస్ అయితే అవుతున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. ఐదోది, డియర్ యూనివర్స్ స్పీడ్ గైడ్, మీరు దూరంగా, ఈ ఐదో ప్రశ్న ఏంటంటే మీరు దూరంగా ఉన్నందుకు బాధగా ఏమైనా పడుతున్నారా అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి దూరంగా ఉండడం వలన బాధగా ఏం బాధ ఏమైనా పడుతున్నారా, బాధపడుతున్నారా? ఏదైతే ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఈ దూరము అనేది మా వ్యూవర్స్ మా వ్యూవర్స్కి దూరంగా ఉండడం వలన మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి కొంచెం బాధగా ఉందా, బాధ ఏమైనా పడుతున్నారా? మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ మనసులో ఉండే మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పక్కన లేరు అని ఏమైనా బాధపడుతున్నారా నాకు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ పక్కన లేరు అని మిస్ అయ్యి బాధపడుతున్నారా? మిస్ అయితే అవుతున్నారు, బాధపడుతున్నారా బాధపడుతున్నారా అనేది అయితే చెప్పండి యూనివర్స్.
ఎస్ అండి, బాధపడుతున్నారు. చెప్పాను కదా ఇందాక రిలేటెడ్గా క్వశ్చన్ అనేది వచ్చింది. యాక్చువల్లీ వీళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని నో కాన్ ఈ నో కాంటాక్ట్లో ఉన్నందుకు బాధపడి, చాలా బాధపడి ఏడుస్తున్నారండి. ఆ బాధని వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. నేను చెప్పాను కదా మిస్ ఇందాక మిస్ అవుతున్నారా అని, దూరంగా ఉన్నందుకు మిస్ అవుతున్నారా అనే దానికి కూడా వీళ్ళు ఏంటంటే పని మీద శ్రద్ధ పెట్టారు అన్నాను కదా. అదేవిధంగా వీళ్ళు ఇప్పుడు ఇది కూడా అలానే చేస్తున్నారండి. మీరు దూరంగా ఉన్నందుకు బాధ అయితే ఉంది. ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో ఈ నో కాంటాక్ట్ ఇవన్నీ వాళ్ళకైతే బాధగానే ఉన్నాయండి. వాళ్ళు మీ మీ ప్రేమనైతే వాళ్ళు మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. వాళ్ళకి చాలా ప్రేమ ఉందండి, కానీ వాళ్ళు చూపించుకోవడం లేదు, మిస్ అయితే అవుతున్నారు. ఈ ఈ మిస్ ఏదైతే ఉందో వాళ్ళకి బాగా ఆలోచనలు వచ్చి హెవీగా ఆలోచిస్తున్నారు అన్నట్టు పనిలో అయితే పడిపోయి పని పని చేసుకుంటున్నారండి. పనిలో పనిలో బుర్ర పెడితే ఇవన్నీ మర్చి అంటే కొంచెం మరిచి మరుస్తాం కదా అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ అనమాట. మిస్ అయితే అవుతున్నారు, బా బాధగా అయితే బాధ అయితే పడుతున్నారు. అన్నీ ఉందండి ఇక్కడ. వాళ్ళైతే పారిపోతున్నారనమాట, తప్పించుకుంటున్నారు ఆ మిస్ని, ఆ బాధ అవన్నీ ఏంటంటే వీళ్ళు ఆ బాధ మొత్తం వీళ్ళు ఏంటంటే దాచుకుంటున్నారు. ప పని వైపు పెట్టేసి మిస్ అవుతున్నా మిస్ అయినట్టు కనిపించట్లేదు. చూడండి ఇక్కడ ఎస్కేప్ అయితే అవుతున్నారు, ఎస్కేప్ అయితే అయిపోతున్నారండి. మీ మీద లవ్ ఉంది, అంతా ఉంది. మీకు దూరంగా ఉండడం వలన బాధ కూడా పడుతున్నారు, కానీ రిస్క్ అంటే తప్పించుకొని పోతున్నారనమాట. ఇప్పుడు ఇదేదైతే మీకు దూరంగా ఉండి ఇవన్నీ ఆలోచించి పెయిన్ పడుతున్నారో ఈ పెయిన్కి కొంచెం రిలీఫ్ రావాలని వాళ్ళు పనిలో అయితే పడుతున్నారండి. ఇదైతే ఈరోజు వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.